హాయ్ అండి, welcome to Veena's kitchen. నేను మీ వీణ. నేను పెసరవాక పడుతున్నాను. ఈ డబ్బాతో 3 డబ్బాలు జలాలు తీసుకున్నానండి ముక్కలు, ఒక డబ్బా కారం, పెసరపప్పు వేయించుకుని పొడి చేసుకున్నానండి. దీంట్లో ఒక డబ్బా కారం వేసాను. దీనిలో పెసరపప్పు పొడి కొట్టుకున్నాం కదండి, అదొక డబ్బా. బాగా మెత్తగా ఉండాలండి ఇది. ఇప్పుడు ఒక అర డబ్బా ఉప్పు, ఇదిగోండి ఒక అర డబ్బా ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మూడింటిని బాగా ముక్కలతో పాటు బాగా కలపాలండి. నూనె వేస్తున్నానండి. ఎంతంటే ఈ ముక్కలకి డబ్బాన్నర నూనె పడుతుందండి. నూనె పోసి ముక్కలకి బాగా పట్టించాలి. ఇప్పుడు కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకొని ముక్క ముక్కకంతా పట్టాలి. వీడియోలో కొంచెం మిస్ అయింది, కొంచెం నూనె వేసుకున్నానండి. బాగా కలిపేసుకుని ఈ మిశ్రమాన్ని అంతాను గాజు బౌల్లో తీసుకున్నాను. మూడో రోజున ఉప్పు నూనె చూసుకోవాలండి. ఇంకంతేనండి, మన పెసరావకాయ రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.